ముందుగానే మరి చెబుతున్నారు. ఇది ఎప్పుడు చెబుతున్నారు? తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు దేవుడు గుర్తు చేస్తున్నాడు. అంచె దినములలో అపాయకరమైన కాలాలు వస్తూ ఉన్నాయి. క్లారిటీ లేని మనుషులు, క్లారిటీ లేనటువంటి మనసు, క్లారిటీ లేనటువంటి జీవితం అనేక మంది ఉంటారు. వాళ్ళ భావాలు చెబుతున్నాడండి. మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు. బెంకములో ఇప్పుడు అన్నద సిస్టర్స్ ఉన్నారనుకోండి, ఏదోలే తమ్ముడు ఉన్నాడని అని అనుకున్నారనుకోండి, ఆస్తి ఏదన్నా ఇదవ్వాలనుకుంటే తమ్ముడికి ఆ సిస్టర్స్ కూడా వదలలేరు. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్న, కష్టాల్లో ఉన్న వాళ్ళ కోసం ఏది కూడా వదలలేరు. దీన్ని ఏమంటారు? స్వార్థం అంటారు. అది వాళ్ళు కోట్లు సంపాదించుకుంటారు, మంచి మంచి వ్యాపారాలు ఉంటాయి, ఉద్యోగాలు ఉంటాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది. కానీ పేదవాడైన తమ్ముడు ఉన్నారనుకోండి, అతనికి ఏదైనా మనము చెయ్యాలి సహాయం అని అనుకుంటారంటే అది అనుకోరు. కారణం ఎందుకంటే వాళ్ళ మనసులో ఏముంటుందండి? స్వార్థం ఉంటుంది, అసూయ ఉంటుంది. వాళ్ళల్లో ఒక నిజమైనటువంటి మోసం కనపడుతుందండి ప్రభునందు వారలారా. అయినటువంటి భావాలు నేటి కాలంలో కనపడుతున్నాయి అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఎలా ఉంటారంట మనుషులు? స్వార్థప్రియులు, ధనాపేక్షులు. ధనము, ధనం, డబ్బు, డబ్బు, డబ్బు. ఇవాళ లేచిన కాడి నుంచి డబ్బే డబ్బు. అది ఇవాళ ఇంత ఉందని ప్రశాంతంగా దేవునిలో ప్రార్థన చేసుకోవటం లేదు. ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. ఏం పట్టుకెళ్తారు చెప్పండి? డబ్బు ఉండటం మంచిదే, డబ్బు లేని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. ఇదివరకు చేశాను, డబ్బు ఎట్లా కొట్టా మరి సమకూర్చుకొని చేశాను. నేటి కాలంలో మరి ఎన్నో కార్యక్రమాలు బ్రేక్ అయిపోయినాయి. మరి అంతా డబ్బుతో ముడిపడిపోయినటువంటి పరిస్థితి. విశ్వాసంలో కూడా మార్పు వచ్చేసింది. అది గొప్ప గొప్ప ప్యాలెస్లు కట్టుకునే వాళ్ళకి, కోటాను కోట్లు కట్టి చర్చిలు కట్టే వాళ్ళకి, ల్యాండ్లు కొనే వాళ్ళకి, బిజినెస్లు చేసేవాళ్ళకి, వ్యాపారాలు చేసేవాళ్ళకి, అలాంటి వాళ్ళకే పంపిస్తున్నారు. కానీ ఈరోజు నేటి కాలంలో పేద దైవజనులు ఎవరిని కూడా పట్టించుకోవటం లేదు. 100% ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి. చాలామంది పేద దైవజనులు ఉన్నారు. వాళ్ళ సంఘాలు కట్టుకోలేక ఇళ్ల దగ్గర ఆరాధన చేసేవాళ్ళు ఉన్నారు. అనేక మంది మరి సరైనటువంటి తినడానికి కూడా తిండి లేనటువంటి దైవజనులు ఉన్నారు. కానీ నేటి కాలంలో విశ్వాసుల్లో మార్పు ఏమీ లేదు. అందరూ కాదు కానీ కొంతమంది సంగతి చెప్తున్నాను. కోట్లు కోట్లు ఎంతమంది అయితే సంపాదించుకుంటున్నారో వాళ్ళకే వాళ్ళకే పంపిస్తున్నారు. కానీ పేద దైవజనుల్ని, మరి మామూలుగా ఉన్న దైవజనుల్ని పట్టించుకున్న రోజులు అయిపోయినాయి. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఒకటి ఆలోచిస్తాను, ఒక రూపాయి మనకి రావాలి అంటే దేవుడు వాళ్ళకి ఆజ్ఞ ఇవ్వాలి అనేది అనుకుంటాను. అది కనుక దేవుడు ఏ కొదవ లేకుండా నడిపిస్తున్నాడు. నాకున్న లిమిట్స్లో, నాకున్న టైంలో, నాకున్నటువంటి పరిస్థితుల్లో ఈ వాక్యాలు చెప్తూ మరి దేవుడిచ్చిన బాధ్యతని నెరవేరుస్తూ ఉన్నాను. అందుకని ఇక్కడ నేను ఎందుకు ఈ డబ్బు విషయం తీసుకొచ్చానంటే, తిమోతికి రాసిన రెండో పత్రికలో 3వ అధ్యాయం మొదటి నుంచి మనుషులు ధనాపేక్షులు, అది ధనమే కావాలి. ధనము, ధనము, డబ్బు, డబ్బు, డబ్బు. ఒక్కసారి కరోనా వచ్చినప్పుడు ఎవడ డబ్బు ఏమైపోయిందో తెలియని పరిస్థితి. ఇవాళ ఒక్క తుఫాను వచ్చిందంటే తుడిచిపెట్టిపోయే పరిస్థితి. ఒకసారి భూకంపం వచ్చిందంటే అన్నీ నేలమట్టమైపోయే పరిస్థితి. ఎక్కడ నిలుస్తుంది డబ్బు? ఎక్కడ నిలుస్తుంది? డబ్బు సంపాదించుకోవచ్చు, డబ్బుని పొందవచ్చు, డబ్బుని మనం కలిగి ఉండవచ్చు, కానీ ప్రభునందు వల్ల అదే మనకు దేవుడు కాదు, అదే మనకు శాశ్వతం కాదు, అదే మనకు విధానం కాదనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఎలా ఉంటారు అని ఆలోచన చేస్తే, మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బెంకములాడువారు, తల్లిదండ్రులకు అవిధేయులు. కాబట్టి ఈరోజు చూస్తున్నాం మనం అందరం కూడా, మరి తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవాళ్ళు, తల్లిదండ్రులను పట్టించుకోని వాళ్ళు, తల్లిదండ్రులు రోడ్డు మీద వదిలేసేవాళ్ళు, అందరూ కాదండి. అందుకని చివరి దినాల్లో మనం ఆలోచన చేస్తే ప్రభునందు వార్లారా, మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, తల్లిదండ్రులకు అవిధేయులు, మరి ఇంకా అనేక రకాలుగా చెబుతూ వీళ్ళు ఎలా ఉంటారంటే దేవుని కంటే సుఖానుభవంగా ఉంటారు. ఆనాటి కాలంలో యేసుక్రీస్తు వారు కనీసం ఒక గజం భూమి కూడా ఆయన కొనుక్కోలేదు. నేటి కాలంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుని సేవ కంటే ఎక్కువగా స్థలాలు, పొలాలు, డబ్బు సంపాదన ఎక్కువగా సంపాదించుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. కనుక మనుషులు జీవితానికంటే డబ్బుకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నారు. వీళ్ళు దేవుని కంటే సుఖానుభవంగా ప్రేమిస్తూ ఉన్నారు. సామాన్యంగా బ్రతకాల్సినటువంటి లైఫ్ లగ్జరీ లైఫ్కి అలవాటు, దేవుని కంటే సుఖానుభవంగా ఎక్కువగా ఈ లేఖనం నెరవేర్చబడాలి. కాబట్టి మనుషులు దేవుని కంటే సుఖానుభవంగా ఎక్కువగా బ్రతుకుతారు. వీళ్ళు ఎలా ఉంటారని దేవుడి వాక్యంగాని గుర్తు చేసుకుంటే దేవుని యొక్క మాటలు చెప్పబడుతున్నవి ఏంటంటే, వీళ్ళు పైకి భక్తి గలవారి వలె ఉండి దేవుని యొక్క శక్తిని పొందలేరు. పైకి భక్తిగా ఉంటారు, భక్తిగానే జీవిస్తారు, కానీ దేవుని యొక్క శక్తిని పొందలేనటువంటి వారిగా ఉంటారని గుర్తు చేస్తూ ఉన్నారు ప్రభునందు వారలారా. సామాన్యంగా తీసుకోవద్దండి, మామూలుగా తీసుకోవద్దు. పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి, సమీకరణలు మారిపోతూ ఉన్నాయి.
అందుకని ఆ ప్రతిమకు చివరి భాగంలో మనం చూస్తాం, మనిషి చివరి భాగము పాదాలేనండి. ఆ పాదాలు ఎలా ఉన్నాయి? ఇది చివరి రాజ్యం. అందుకని దేవుడు ఏం చేశాడంటే పైన పెట్టుకోకుండా కింద పాదాలతో పోల్చాడు ఈ ప్రతిమకి. ఆ పాదాలు ఎలా ఉన్నాయంటే మనం చూసినప్పుడు ప్రభునందు వార్లారా, అవి మట్టి ఇనుముతో మిక్స్ అయిపోయి ఉన్నాయి. కానీ ఈ రెండు పొసగటం లేదని గుర్తు చేస్తూ దినమున మనం చూసినప్పుడు ఆ రాయి వచ్చి పాదాల మీద పడినప్పుడు అవి తుత్తునీలిగా అది చల్లాచెదురుగా పడిపోయిన, అంటే ఒక భయంకరమైనటువంటి పరిస్థితి క్రీస్తు యొక్క విధానం అక్కడ కనపడతా ఉంది. ఇక్కడ మనం చూస్తాము, యెషయా గ్రంథం 2 అధ్యాయము 10వ వచనం మనం చూస్తాము. అక్కడ మనం చూసినప్పుడు ఏం కనపడు మనుషులు మరి అక్కడ చూస్తే మరి బండబీటల్లోకి వెళ్ళిపోవాలనుకుంటారంట. ఎందుకంటే భూమి మీద ఉన్నప్పుడు ఎక్కడా కూడా మరి నివాసం ఉండే పరిస్థితి ఉండదు. ఘోరమైనటువంటి దాడులు, ఘోరమైనటువంటి పొల్యూషన్, ఘోరమైనటువంటి బాధ కలిగినప్పుడు బండబీటల్లో భీకరమైనటువంటి ఆ విధానమని ఇక్కడ యెషయా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనంలో దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. మరొక మాట ఏం చెప్తారంటే ప్రభునందు వార్లారా, లూకా సువార్త 21 అధ్యాయము 26 వచనంలో మనుషులు అంటండి ధైర్యము చెడి కూలుతారంట. ఏం చెడండి? ధైర్యం చెడి కూలుతారు. ఎందుకు కూలుతారంటే ధైర్యం చెడి ప్రకృతిలో అలాంటి పరిస్థితులు సంభవించబోతూ ఉన్నాయి. మనుషుల్లో ధైర్యం ఉండదు. ఇప్పుడు మాత్రం చాలామంది కాళ్ళు రెగలేస్తున్నారు. ఏ నాకేంటి పొలాలున్నాయి, నాకేంటి డబ్బు ఉంది, నాకేంటి ఉద్యోగం ఉంది, నాకేంటి బలం ఉంది, అంగు బలం ఉంది, ఆస్తి బలం ఉంది అనుకుంటున్నారు. కానీ తర్వాత కాలంలో యుద్ధాలు జరుగుతున్నప్పుడు, ప్రకృతిలో మార్పు వచ్చినప్పుడు, క్రీస్తు రాకడ జరుగుతున్నప్పుడు, ఈ విడబడినటువంటి పరిస్థితి జరుగుతున్నప్పుడు మనుషుల పరిస్థితి ఎలా ఉంటుందంటండి ఇక్కడ చెబుతున్నాడు. లూకా సువార్త 21 అధ్యాయము 26 వచనం, మనుషులు ధైర్యం చెడు ఏమైపోతారంట? కూలిపోతారనేటువంటి మాటని గుర్తు చేస్తున్నాడు. నిజమే, ఇక ధైర్యం ఉండదు. ఇక ఇప్పుడు ధైర్యం ఉంటుంది. భార్యకి భర్తను బట్టి ఉంటుంది, భర్తకు భార్యను బట్టి ఉంటుంది, వారి ఉద్యోగాన్ని బట్టి ధైర్యం ఉంటుంది, పొలాలు బట్టి ధైర్యం ఉంటుంది, మరి బలం ఉన్నప్పుడు ధైర్యం ఉంటుంది, అంగు బలం ఉంటుంది, ఆస్తి బలం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
కానీ క్రీస్తు రాకడ జరిగినప్పుడు, సంఘము విడిచిపెట్టబడినప్పుడు, యుద్ధాలు జరుగుతున్నప్పుడు, శ్రమలు ప్రారంభమైనప్పుడు మనుషుల యొక్క విధానము తారుమారైపోతూ ఉంటుంది. అది అందుకని అక్కడ తల్లి జాడ పిల్లకు ఉండదు, పిల్ల జాడ తల్లికి లేకుండా ఎవరు ఎక్కడ ఉంటారో తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి మన జీవితం అని ఎంతసేపు అండి. గడిచిన సంవత్సరాల్లో మనం చూసాం, 1977 తుఫాన్లో తుడిచిపెట్టిపోయిన కొన్ని ప్రాంతాలు నామరూపాలు లేకుండా పోయినాయి. ఏమంటే సునామీ వచ్చింది. సునామీ వచ్చిన ప్రాంతాలు ఏమైపోయినాయి? క్షణాల్లో ఊర్లు ఊర్లు తుడిచిపెట్టిపోయినాయి. భూకంపాలు వచ్చిన ప్రాంతాల్లో కళ్ళు తెరిచేలోపే నేలమట్టం అయిపోయినాయి. కరోనా వచ్చిన టైంలో అనేక మంది చనిపోయి పాతిపోయి ఎవరెక్కడ పాతి పెట్టారు పరిస్థితి. ఏమైపోయినాయి ఆస్తులు? ఈ డబ్బు ఏమైపోయింది? ఏమైపోయింది చెప్పండి? మనిషికి ధైర్యం చెడి. అంతేకాదండి, ఏమైపోతారంట, ధైర్యం చెడి కూలిపోతారు, నెత్తి నోరు కొట్టుకుంటారు, అయ్యో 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 అని. ఘోరమైనటువంటి పరిస్థితి భవిష్యత్తులో రాబోతుంది. కాబట్టి నువ్వు సిద్ధపడాలి. ఆలోచించేస్తున్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచించేస్తున్నావా? ప్రభు అదే అడుగుతున్నారు. ఇలాంటి పరిస్థితులు చివరి రాజ్యమైనటువంటి ఆ పాదాలు మట్టి ఇనుము మీద ఒక రాయి వచ్చి పడినప్పుడు అది చల్లాచెదనగా యేసు ప్రభు యొక్క రాకడకు సాదృశ్యంగాను, ఇది చివరి రాజ్యంగాను, జరగబోయే యుద్ధాలకి సాదృశ్యంగాను కనపడుతుంది. అందుకని మనుషులు మనుషులు దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం 66 అధ్యాయము 15 వచనంలో చూస్తే మరి ఆయన అగ్ని రూపంగా రాబోతూ ఉన్నాడు. అది మీరేమనుకుంటారంటే ఇంకా క్రిస్మస్ పాటలు, ఇంకా బాలుడిగా చూస్తా, ఇంకా పశువులు తొట్టి, ఇంకా మరియమ్మ తల్లి, ఇంకా యోసేపు, ఇంకా అనుకుంటారు. కానీ అది అయిపోయింది. ఆ రోజులు ఏమి లేవే కదా, జరిగిపోయిన కాలం, అవేముండవు ఇక. కారణం ఎందుకంటే మనం కానీ ఆలోచన చేసినప్పుడు అది జరిగిన కాలం, ఆ కాలాన్ని ఉపయోగించుకోవాలి. క్రీస్తు పుట్టిన కాలం, క్రీస్తు రక్షణ కాలం, ఇది కృపాకాలం. అది మనం గుర్తు చేసుకోవాలి. మనం అందరం అదృష్టవంతులండి. ఇక టైం లేదు, టైం లేదు, జాగ్రత్త. ఒకసారి టాలీ చేసుకోండి, ఒకసారి పరిశీలన చేసుకోండి, ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆయన ఎలా వస్తున్నాడంటే అగ్ని రూపంగా రాబోతున్నాడు, ఆయన కోపంగా రాబోతున్నాడు. చూడండి, యెషయా గ్రంథం కానీ మనం చూసినప్పుడు ఇక్కడ మనం ఆలోచించేస్తాం. యెషయా గ్రంథం 66 అధ్యాయము 15 వచనం చూస్తాం. యెషయా గ్రంథం 66 అధ్యాయము 15 వచనం మనం చూసినప్పుడు ఆయన మహాకోపంగా రాబోతున్నాడు, అగ్ని రూపంగా రాబోతూ ఉన్నాడు. అదే ఒక పెద్ద రాయి పడిపోతే ఆ పాదాలు ఏమైపోయినాయి అంట? మట్టి ఇనుము చెల్లాచెదురైపోయింది. ఎలా చేయబడింది ఆ పాదాలు?
మట్టి ఇనుముతో చేయబడింది. పొసగని రాజ్యాల మీద దేవుడు తన ప్రతీకారం తీర్చబోతున్నాడు. అలాగేనండి, మరి ఈరోజు దేవుని మాటను విననటువంటి వారి మీద దేవుడు తన ప్రతీకారం చేయడానికి రాబోతున్నాడు. అందుకంటున్నాడు మహాకోపముతోనూ ఏమండి అగ్ని రూపంగా ఆయన రాబోతూ ఉన్నాడు. కనుక దానియేలు గారికి ఇచ్చినటువంటి ఆ భావము అదేవిధంగా నెబుకద్నెజరుకి ఇచ్చినటువంటి ఆ భావము ప్రభునందు వారలారా, ఆ కలభావం ఏమైందో తెలుసా? అది జరగబోయేటువంటి పరిణామాల గురించి దేవుడు గుర్తు చేశాడు. కాబట్టి దానియేలు గారి కాలంలో, మరి నెబుకద్నెజరు కాలంలో ఆ సంఘటనలు జరిగినాయి. కాబట్టి బంగారం అంటే బబులోను ఎప్పుడు బంగారంగా ఉండేది. కానీ దాని పరిస్థితి చాలా దేవుడు శిక్షించాడు, మళ్ళీ పుంజుకొన్నది. మళ్ళీ తర్వాత ఆ దేశానికి మళ్ళీ పరిస్థితి దేవుడు మరి పరిస్థితులు మార్పు రాబోతూ ఉన్నాయి. రెండోది మాదియా పార్షిక రాజ్యము మనం చూస్తూ ఉంటామండి. తర్వాత గ్రీక్ సామ్రాజ్యం, గ్రీసు సామ్రాజ్యం, తర్వాత రోమా సామ్రాజ్యం, ఇవన్నీ కూడా గడిచిన రోజుల్లో మరి చూసిన పరిస్థితులు మనకు కనపడ. అందుకని ఒక ప్రతిమకి పోల్చాడు ఆయన. ఏం పోల్చాడు మరొకసారి చూద్దాం ముగింపులో. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 32 నుంచి 34 వరకు చూస్తే శిరస్సేమో మరి బబులోను బంగారంగా కనపడుతుంది. తర్వాత రొమ్ము భుజాలు ఏమోనండి, రొమ్ము భాగం చూస్తే వెండి మా ఉంది, మాదియా పార్షిక రాజ్యంగా గుర్తు చేస్తున్నాడు. ఉదరము తొడల భాగం చూస్తే ఇత్తడివిగా కనపడుతుంది, అంటే గ్రీసు సామ్రాజ్యానికి సాదృశ్యం కనపడుతుంది. మోకాళ్ళు చూస్తే రోమా సామ్రాజ్యం ఇనుము కనపడుతూ ఉందండి. ఇక చివరిగా పాదాలు కానీ చూసినప్పుడు పాదాలు ఏమైనాయి అంటే మట్టి ఇనుముతో మిక్స్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే మట్టి ఇనుము పొసగదు, ఇది చివరి రాజ్యము అని చెప్తాడు. ఇప్పుడు ఈ పాదాల మీద ఏం జరిగిందంటే ఒక పెద్ద బండరాయి మానవుని యొక్క చేతి సహాయం కాకుండా అది పడినప్పుడు ఆ పాదాలు ఏమైపోయినాయి అంటే చల్లా చెదురుగా పడిపోయినవి. ఇది చివరి రాజ్యము, దేవుని తీర్పు చేర్చే రాజ్యము, క్రీస్తు రాకడ రాజ్యము, సంఘము ఎత్తబడినటువంటి రాజ్యము, తర్వాత శ్రమల కాలానికి సాదృశ్యంగా ఉన్నటువంటి రాజ్యంగా చెప్పబడుతున్నవి. అందుకని ఈ చివరి దినాల్లో మనం ఉన్నాం. మీకు చెప్పిన మాటల్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం. అది మా మత్తయి సువార్తలో మనం చూసినప్పుడు 24 అధ్యాయంలో చూస్తేనండి మహాశ్రమ కాలం అని చెప్తాడండి. మహాశ్రమ కాలం అని ఉంటుంది. మరో చోట చూస్తే మనుషులు ధైర్యం చెడి కూలిపోతారని ఉంటుంది. అంతేకాదు యెషయా గ్రంథంలో చూస్తే ఆయన అగ్ని రూపంగా రాబోతూ ఉన్నాడని ఉంటుంది. తర్వాత మహా కోపంతో ఆయన రాబోతూ ఉన్నాడని ఉంటుంది. కనుక ఈ చివరి దినాల్లో మనం ఉందాం. మంచిది, వెళ్ళండి, మీరు చక్కగా జాబ్ చేసుకోండి, పొలాలు వెళ్ళండి, వ్యాపారాలు చేసుకోండి, చదువుకోండి, మంచిగా జీవించండి. కానీ బట్ అయితే ఒక్కటి మాత్రం గుర్తు చేసుకోండి, మన జీవితం ఎలా ఉంది, మనం దేనికోసం ప్రయాణం చేస్తున్నాం? ఆశీర్వాదాల కోసమా? డబ్బు కోసమా? అభివృద్ధి కోసమా? ఇవన్నీ అవసరమే, నేను కాదని నేను చెప్పను. కానీ వీటితో పాటు మీ జీవితం ఎలా ఉందో మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని ముందుకు సాగుతారని చెప్పి ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవుడు తన మాటల్ని దీవించునుగాక.
ఈ ప్రకృతే దేవుని ఆయుధం, నీ పాపమే దీనికి కారణం. మార్పులేని మనిషిని శిక్షించడానికి మనిషిపై వస్తుంది ఈ ప్రళయం. తన లెక్క పూర్తయ్యేంత వరకు ఆగది ప్రళయం. మార్పు పొందు ఈ దినం, లేకపోతే తుది దినం. దేవునికి భయపడని వారికి చివరి గడియ ఇదే. దైవాన్ని నమ్మిన క్రైస్తవులకు మేలు కొలుపు ఇదే. ఈ ప్రకృతే దేవుని ఆయుధం, ఈ ప్రకృతే దేవుని ఆయుధం. మార్పులేని మనిషిని శిక్షించడానికి మనిషిపై వస్తుంది ఈ ప్రళయం. తన లెక్క పూర్తయ్యేంత వరకు ఆగది ప్రళయం. మార్పు పొందు ఈ దినం, లేకపోతే తుది దినం. దేవునికి భయపడని వారికి చివరి గడియ ఇది.